షార్ట్ సర్క్యూట్ కారణంతో ఇల్లు కాలిపోయిన చోటే పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలంటూ జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్తో పాటు పలువురు అధికారులకు వినతి పత్రాలు అందజేస్తే న్యాయం చేయకపోగా అన్యాయంగా ఖాళీ చేయాలని ఇబ్బందులకు గురిచేస్తున్న అధికారుల తీరును నిరసిస్తూ కాకినాడ సంజీవ్ నగర్ 12వ డివిజన్ ఏఎంజీ స్కూల్ వద్ద బాధితులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 30 సంవత్సరాల నుండి అక్కడే నివాసం ఉంటున్నామని, దురదృష్టవశాత్తు 2 నెలల క్రితం షార్ట్ సర్క్యూట్ కారణంగా 40 ఇళ్లకు గాను 15 ఇళ్లు పూర్తిగా కాలిపోవడంతో రోడ్డున పడిపోయామని కన్నీటి పర్యంతమయ్యారు. తమ పూర్వీకుల నుండి కులదైవంగా కొలుస్తున్న బంగారమ్మ గుడిని ధ్వంసం చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ సుమారుగా 40 కుటుంబాలు నివాసం ఉంటున్నామని, నిలువనీడలైన తామందరికీ పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇళ్ల నిర్మాణం చేపట్టకపోతే deputy CM Pawan Kalyan camp కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వం మాకు ఎక్కడ కొంపలు ఇవ్వలేదు. ఎన్నో ప్రయత్నాలు వచ్చిన తర్వాత ఇలా తీసేయడం, మేము కట్టుకోవడం, అది తీసేయడం జరిగింది. ఈ రోజు ఒక 2 నెలల కిందట అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగాక మాకు కట్టుకునేందుకు గుడ్డ నోకంట ఏమి నోకంట మేము కూలి నాలి చేసుకుని కొంత కొంత ఎండి బంగారం కొనుక్కుంది. అది మా కొండ మండ అంతా మొత్తం సర్వనాశనం అయిపోయి బూడిదలో కలిసిపోయింది. మేము ఎలాగ పేనాలతో పిల్లలు పెట్టుకో ముసలోళ్ళు మేము అందరి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఒక 2 నెలలు రేషన్ ఇచ్చాడు. ఒక 2 నెలలు రేషన్ ఇచ్చి ఒక బరకం అందాక అందాక నీడ కింద వేసుకో, మీరు ఇక్కడ ఉండండి అమ్మ అన్నాడు. ఉన్న తర్వాత మేము నీడ వేసుకునేందుకు కాడ మాకు కర్ర నోదు, ఏవి నోదు. అలాగే పొద్దుకల్లా మున్సిపల్ కమిషనర్ కాడికి, ఎంఆర్ఓ కాడికి, కలెక్టర్ గారి కాడికి మేము ఇంటి దగ్గరికి తిరిగి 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 పొద్దుగల్లా తిరగడం, పొద్దుగట్ల రోడ్డు మీద పడుకోవడం, పొద్దుగల్లా తిరగడం, పొద్దుగట్ల బూడిదలో మేము పిల్లలు పెట్టుకో పడుకోవడం. ఎవరు మాకు ముందుకొచ్చి మీకు న్యాయం చేస్తామమ్మా, మేము ఉన్నామమ్మా, ఇప్పుడు కాకపోయినా అప్పటికైనా మీకు నోనోళ్ళకి మేము భూమి ఇస్తాము, మీకు అంత కొంత మేము ఇస్తే ఇక్కడ నీడ కట్టుకొని మీరు బతకగలని ఏ ప్రభుత్వం కాదు. ఎవరు మాకు ముందుకు వచ్చి చెప్పట్నోదు. మేము తిరగడం జరుగుతుంది. ఎవరు మాకు ఆసరా ఇవ్వట్నోదు, ఏమి ఇవ్వట్నోదు. ఈ రోజు మాకు తిన్నందుకు కూడు కాదు, కట్టుకునేందుకు కూడు కాదు, ఏమి నోదు. కనీసం పిల్లలు లోరునోని పిల్లలకి కాడ తిండి లోకంటే మేము ఎక్కడెక్కడ ఎడుకో అందదండుకో మేము బతుకుతున్నాము. మీ ప్రభుత్వం మాకు ఏదైనా ఒక చేరడు భూమి ఇస్తే మేము ఆ నేలలోను ఓ పాక వేసుకోయో లేకపోతే మా స్థాయిని తగ్గనట్టుగా మేము బతుకుదామని చూస్తున్నాము. మాకు ఎన్నో సంవత్సరాలు పెట్టి 20 సంవత్సరాలు పెట్టి ఒక కులదేవతని మేము వేప చెట్టు కింద కొలుసుకుండే వాళ్ళు. మరి కాలిపోయిన తర్వాత ఆ కాలిపోయిన చెట్టు కాడ మేము ఎలా కొలుస్తామని అక్కడ తల్లి కల్లోకి వచ్చి నాకు ఏదో చిన్న గుడి ఏర్పాటు చేయండి అంటే మేము అక్కడక్కడ సందాదండి ఒక గుడి మేము ఏర్పాటు చేసుకో ఒక బోటు మేము అక్కడ పెట్టుకున్నాం. ఈ రోజు మున్సిపల్ కమిషనర్ పంపించి
ఏఎంజీ స్కూల్ పక్కన మా ఇల్లు అండి. బ్యాక్ సైడ్ మా ఇల్లులు, నీళ్ళ ట్యాంక్ వెనకాల. అయితే మా ఇల్లులు కాలిపోయి 2 నెలలు అయింది. కాలిపోయి 2 నెలలు అయితే ఎమ్మెల్యే గారు వచ్చారు, మాకు తగినంత సాయం చేశారు. చేసి ఉండండి అమ్మ, మీకు తగినంత సాయం చేశాం కదా, మీకు ఇచ్చే బరకాల్లో వేసుకో, మీ గుడిలో మీరు ఉండండి అన్నారు. అంటే మా గుడిలో మేము వేసుకో ఉంటున్నాం. అయితే మా నమ్ముకున్న తల్లి కులదేవత అని తల్లి ఉంది. ఆ తల్లిని మేము ఏం చేస్తున్నామంటే మాకు ఇల్లు లేకపోయినా పర్లేదు, మాకు ఉన్న చెడ్డకో మంచికో తల్లి ఉంది, ఆ తల్లిని కొలుసుకుంటే మాకు దేవుడు ఇయ్యాలి కాబట్టి రేపన్నా ప్రభుత్వం ఏదో చేసి మాకు ఇల్లులు వస్తాయని మా తల్లిని మేము నమ్ముకో మా పూజలు చేసుకో ఉంటున్నాం. ఇప్పుడు పొరపాటుగా మరి ప్రభుత్వం మీ ఇల్లు, మీకు ఇల్లు లేదు గుడి ఎందుకు అని గుడి కాడ గుడి మీద కాడ దౌర్జన్యం చేసి గుడిని దున్నాలని చూస్తున్నారు. చూస్తే ఎందుకండి మాకున్న తెల్లిని కాడ మాకు లేకుండా చేస్తున్నారు, మాకు అలాగే ఇల్లు లేవు, ప్రభుత్వం మాకంటే ఏమి చేయట్లేదు, మా గుడిని కాడ మాకు లేకుండా చేసేస్తారంటే వెళ్ళి కమిషనర్ కాడికి వెళ్ళామంటే అదేటండి ఎమ్మెల్యే గారు మాకున్న కౌన్సిలర్లు మాకున్న వాళ్ళందరూ మాకు ఇల్లులు ఇస్తానన్నారు, మీరు ఏ ధైర్యంతో మా ఇల్లులు దున్నుతున్నారు? ఇదంతా గవర్నమెంట్ స్థలమే, మేము కట్టుకునేదల్లా గవర్నమెంట్ భూమే, అయితే గవర్నమెంట్ భూమి అయితే మా భూముల్లో మేము వేసుకున్నాము, ఇది ఎవరింట్లో సొమ్ము ఎవరి పెట్టెలో సొమ్ము మేము వేసుకోలేదు కదండి. ఎందుకంటే మేము ఆడవాళ్ళని చూడకుండా దౌర్జన్యం చేసి మా గుండెల మీద దానికి చేయలెట్టి పొడిసి మాట్లాడాడు. మాట్లాడితే సరే అండి మేము ఏం చేయాలంటే మీరు కమిషనర్ గారికి వచ్చి మాట్లాడండి అమ్మారండి. మేము కలెక్టర్ గారి గారికి వెళ్ళాం లెటర్ పెట్టాం, ఎంఆర్ఈ గారికి వెళ్ళాం లెటర్ పెట్టాం, వారి గారి గారికి వెళ్ళాం లెటర్ పెట్టాం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాం లెటర్ పెట్టాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం కంప్లైంట్ ఇచ్చాం, దేనికి రెస్పెక్ట్ లేదు. లేకపోతే కాడ సరే ఏది లేదు మాకు న్యాయం చేయట్లేదని మేము కోర్టు వరకు కానీ
కలిపి 11 నెలల్లో 29 ఇల్లులు కాలిపోతే మేము చాలా చోట్ల కంప్లైంట్ చేసాం, చాలా చోట్ల తిరిగాము, ఎక్కడెక్కడ తిరిగాం కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. తర్వాత ఆ రోజు వచ్చి కొండబాబు వచ్చి కొన్ని బియ్యం బరకం, తర్వాత ఒక 2 నెలలకు సరిపడిన రేషన్ ఇచ్చారు. రేషన్ ఇచ్చి ఇక్కడ ఉండండి అమ్మా అనేసి అని అంటే మేము ఇక్కడే ఉన్నాం, బరకాలు వేసుకుని ఇంక ఇక్కడే ఉండి ఎక్కడికి వెళ్ళకుండా ఉన్నాం. మొత్తం ఇంటి సంసారం కాలిపోయింది, కట్టుకున్న బట్టలు గడ లేవు. తర్వాత ఆలీలు వచ్చిన వాళ్ళు కొద్దిగా అన్నం పెట్టడము, టిఫిన్ పట్టణాలు తీసుకొచ్చి ఇవ్వడము, బట్టలు తీసుకొచ్చి ఇవ్వడము, అలా తీసుకొచ్చి ఇచ్చినవన్నీ తీసుకొని ఇంక ఇక్కడే ఉంటున్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నాం. సాయంత్రం మరి సెల్లో ఉండిపోలేం కదండి, కొట్టుల్లో పడుకున్న వాళ్ళు కొట్టుల్లోనూ, ఇంట్లో ఇంకా ఎవరింట్లో కూడా అలాగే వెళ్ళిపోతున్నాం. ఎక్కడో అక్కడ వెళ్ళిపోయి ఉదయం 6 గంటలకు 5 గంటలకు వచ్చి మా ఇల్లు మేము చెక్క పెట్టుకుంటున్నాం. ఇది చెక్క పెట్టుకుంటానే తిరుగుతున్నాం. పిల్లలు స్కూల్ పోయాయి, చిన్న చిన్న పిల్లలు, ముసలాళ్ళు, తర్వాత ఏంటి చాలా వయసులోని పిల్లలు, ఉన్న ఒక్కొక్క ఇంట్లో 4-5 కుటుంబాలు, 3-5 కుటుంబాలు కాపురాలు చేస్తున్నాం. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. చాలా ప్రభుత్వాలు వచ్చాయి, వస్తున్నారు, మమ్మల్ని ఓట్లేయండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, వచ్చి ఆ బోర్డుని తీస్తారు. బోర్డుని ఎందుకు తీస్తున్నారండి అనేసి అంటే మాకు కంప్లైంట్ వచ్చిందమ్మా తీసిమన్నారు అనేసి అన్నారు. అదేంటండి ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే మీరెందుకు తీసేస్తారు అనేసి అంటే మిమ్మల్ని కేసు వేస్తానమ్మా గట్టిగా మాట్లాడకండి అనేసి మమ్మల్ని తొయ్యడము, తర్వాత చాలా చేయడం చేస్తున్నారు.